జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakti Peeta వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, మంగళవారము. తేదీ 23/4/2024. సూర్యోదయం ఉదయం 5:53, సూర్యాస్తమయం సాయంత్రం 6:30. తిథి సూర్యోదయ కాల తిథి పూర్ణిమ. పూర్ణిమ రేపు 5:20 AM వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రము చిత్తా నక్షత్రం ఈరోజు 10:33 PM వరకు, తదుపరి స్వాతి నక్షత్రము. చంద్రరాశి కన్యరాశి. వర్జం ఈరోజు 4:51 AM నుండి 6:30 AM వరకు. దుర్ముహూర్తం 8:24 AM నుండి 9:15 AM వరకు మరియు 11:03 PM నుండి 11:40 PM వరకు. రాహుకాలం 3:20 PM నుండి 4:55 PM వరకు. అమృత గడియలు ఈరోజు 3:20 PM నుండి 5:14 PM వరకు. యోగము హర్షణ యోగం ఈరోజు 4:28 AM వరకు, తదుపరి వజ్రయోగము. కరణం వనిజాకరణం ఈరోజు 3:27 AM వరకు, తదుపరి విష్టికరణము. నక్షత్రం పాదాల వారీగా చిత్తా నక్షత్రం ఒకటో పాదం ఈరోజు 2:41 AM వరకు, చిత్తా నక్షత్రం రెండో పాదం ఈరోజు 9:19 AM వరకు, చిత్తా నక్షత్రం మూడో పాదం ఈరోజు 3:57 PM వరకు, చిత్తా నక్షత్రం నాలుగో పాదం ఈరోజు 10:33 PM వరకు. సూర్యరాశి మేషరాశి. అశుభ సమయంలో గుళిక కాలము 12:11 PM నుండి 1:46 PM వరకు. యమగండ కాలం 9:02 AM నుండి 10:37 AM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం 6:07 PM, చంద్రాస్తమము 5:16 AM. దిన ప్రమాణం 12:36, అభిజిత్ సమయం 12:11 PM. రాత్రి ప్రమాణం 11:22. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి చంద్ర, శివాసం శ్మశానం శుభము. ప్రయాణాలకు దిశ ఉత్తర దిశ. మంగళవారం ఉత్తర దిశకు ప్రయాణించకుండా ఉండాలి. ఒకవేళ తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే మీరు బెల్లం తిని ఇంటి నుంచి బయలుదేరండి. తర్వాత తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. అయితే ఇక్కడ ముఖ్యంగా మనకు 10:53 PM వరకు ఉన్న తారాబలం ప్రకారం మృగశిర చిత్త ధనిష్ట వారికి జన్మతార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమిత్ర తార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి నైదన తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సాధన తార మంచిది. అశ్విని మకముల వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి క్షేమతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి సంపత్తార మంచిది. 10:33 PM తర్వాత ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మతార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి పరమిత్ర తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి మిత్రతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైదన తార మంచిది కాదు. అశ్విని మగముల వారికి సాధన తార మంచిది. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి ప్రతిక్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి క్షేమతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి విపత్తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాసులు మేష వృషభ కర్కాటక సింహ కన్య వృశ్చిక మకర మీన రాశుల వారి చంద్రబలం ఉంది. కుంభరాశి వారికి అష్టమచంద్రుడు, మిథున రాశి వారికి అర్ధాష్టమచంద్రుడు.
తులరాశి వారికి ద్వాదశ చంద్రుడు, శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు. గాతవారం ఈరోజు మకర రాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు, నూతన ఆభరణలు ధరించుట మంచిది కాదు. నూతన వాహనం మొదటిసారి నడపకూడదు. నూతన గృహప్రవేశం చేయకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వస్తే ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.